ఒక తండ్రి ఉపవాసం ఉండి ప్రార్థన చేసి చేసి చేసి, ఎందుకు? ఒకే ఒక అంశం ఏంటి? నా కూతురు 10thలో ఫస్ట్ ర్యాంకు రావాలి నాయన. ఇది ఆ తండ్రి ప్రార్థన. చాలా పేదవాడు, నిరుపేదవాడు, సరైన బట్టలు కూడా లేని తండ్రి. 40 రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేసి ప్రార్థన చేస్తే ఆఖరికి మార్చిలో ఎగ్జామ్ ఉంటాయిగా, ప్రార్థన కూడా ముగించలేదు. 40 రోజులు జరుగుతూనే ఉన్నాయి. ఆ కూతురు ఎగ్జామ్ రాసింది. 40 రోజులు ఉపవాస ప్రార్థన అయిపోయింది. ఒక ధైర్యం, నా కూతురు 10thలో ఫస్ట్ వచ్చిద్దని అన్నట్టుగానే రాష్ట్ర స్థాయిలో ఆ పిల్ల ఫస్ట్ ర్యాంక్ వచ్చింది. ఆ పిల్ల కోరిక ఒకటి ఉంది, డాడీ నేను 10thలో పాస్ మంచి మార్కులు తెచ్చుకుంటే ఏమి ఇప్పిస్తావు, నీకేం కావాలో కోరుకో. ఈయన నిరుపేదోడు ఏమిస్తాడు? ఆ పిల్ల కూడా అంతే, ఎక్కువ కొద్దమ్మ కోరికలు కోరకూడదు. ఏం కోరుకుందో తెలుసా? 5 స్టార్ హోటల్లో ఒక దోశ ఇప్పి డాడీ అని అడిగింది. ఏంటి ఏమడిగింది? 10thలో ఫస్ట్ ర్యాంక్ వస్తే వాళ్ళ డాడీ స్వామత అంతే, అంతకు మించి అడగకూడదు. మన అమ్మా నాన్న స్వామత సామర్థ్యం ఎంతో తెలుసుకోవాలి పిల్లలు. ఆ కూతురు కూడా అర్థం చేసుకునే పిల్ల కాబట్టి, డాడీ సరే అట్టా 5 స్టార్ హోటల్లో ఒక మంచి దోశ తినాలనిపిస్తుంది, నాకు మంచి ర్యాంక్ వస్తే అని చెప్పి ర్యాంకు రాగానే పట్నం తీసుకొని వెళ్ళాడు కూతుర్ని. పట్నం తీసుకొని వెళ్ళి 5 స్టార్ హోటల్కి తీసుకెళ్ళాడు. చిరిగిన బట్టలు, చిరిగిన పంచె తండ్రికి. హోటల్లోకి వెళ్ళి కూర్చోగానే ఎయిటర్ వచ్చాడు. ఏం కావాలి? 2 గ్లాసులు నీళ్ళు పెట్టాడు, చల్లటి నీళ్ళు తాగారు. ఏం కావాలంటే ఒక మంచి దోశ అన్నాడు. నీకేం కావాలన్నాడు ఆ వెయిటరు. నాకేమొద్దండి, ఒక దోశకే డబ్బులు ఉన్నాయి. ఎందుకు? ఒక్క దోశకే డబ్బులు ఉన్నాయి, ఒక్క దోశకే అన్నాడు. వెయిటర్ వెళ్ళి మేనేజర్ దగ్గరికి, సార్ ఒక్క దోశకే డబ్బులు ఉన్నాయి. ఏంటంట విషయం కనుక్కోరా ముందు అన్నాడు ఆయన. బాబు ఎందుకు మీ కూతురుకు దోశ? ఏంటంటే 10th క్లాస్లో ఫస్ట్ ర్యాంక్ వస్తే దోశ కావాలంతే, అందుకే ఇప్పిస్తున్నాను, ఒక్క దోశకే డబ్బులు ఉన్నాయి. చిరిగిన బట్టలు, చిరిగిన పంచె చూసిన ఎయిటర్ యజమాని దగ్గరికి వెళ్ళి, మేనేజర్ దగ్గరికి వెళ్ళి, సార్ పెద్ద ఆయన కూడా దోశ నేను ఇప్పిస్తున్నాను, నా దగ్గర డబ్బులు లేవు, నా శాలరీ ఇస్తావు కదా సాయంకాలం, కట్ చేసుకో అన్నాడు. ఏమిటా విషయం అంటే వాళ్ళ కూతురు 10thలో రాష్ట్ర స్థాయిలో ఫస్ట్ ర్యాంక్లో వచ్చిందట, అందుకే వాళ్ళ డాడీ కోరిక, వాళ్ళ కూతురు కోరికట దోశ ఇప్పిమందట, ఆ దోశకు మాత్రమే డబ్బులు తెచ్చుకున్నాడు అనగానే, అరే నువ్వు ఇప్పించేదేంది నువ్వు ఆగు. యజమాని ఎవరు? హోటల్ మేనేజరు. అక్కడ ఉన్న వాళ్ళందరికీ ఆ పిల్ల పేరు చెప్పి పార్టీ ఇచ్చాడండి ఫ్రీగా. ఏ పిల్ల పేరు? 10thలో ఫస్ట్ వచ్చిందే ఆ పిల్ల పేరు మీద అక్కడ ఉన్న వారందరికీ, హోటల్లో ఎంతమంది ఉన్నాగా బయట ఉన్న వాళ్ళు కూడా పిలిచి ఫ్రీగా తినండి, ఇదిగో ఈ పాప పేద పిల్ల, చాలా దరిద్రంలో ఉన్న ఈ కుటుంబం దేవుడు దీవించి ఈరోజు ఫస్ట్ ర్యాంక్ తెచ్చాడట. వాళ్ళ నాన్న దోశ ఇప్పిద్దామని వచ్చాడు. ఆ దోశ ఇప్పించడం కాదు, మొత్తానికి ఈ హోటల్ యజమానికి నేను పార్టీ ఇస్తున్నా పాప తరపునంటే ఆ పాప ఆశ్చర్యకరంగా ఆ సంతోషం తట్టుకోలేకపోయింది. కొన్ని సంవత్సరాలు అయిపోయింది.
ఒక వ్యక్తి అదే హోటల్కు వచ్చి, మీ హోటల్కు ఈరోజు 11 గంటలకు కలెక్టర్ అమ్మ రాబోతుంది అని చెప్పాడు. ఏమని అనగానే హోటల్ యజమాని నోరు తెరిచి, కలెక్టర్ అమ్మ మా హోటల్లో టిఫిన్ మీ హోటల్లోనే సిబ్బందితో రాబోతుంది. హోటల్ అంతా ఖాళీ చేపించాడు, శుభ్రంగా తుడిచిపెట్టాడు, అంతా నీట్గా తయారు చేశాడు. ఆమె అనుకున్న టయానికి కలెక్టర్ అమ్మ రానే వచ్చింది. వచ్చేది ఎలా వచ్చింది? వాళ్ళ నాన్నగారిని కూడా తీసుకొని వచ్చింది. ఎవరా కలెక్టర్ అమ్మ? ఇదే హోటల్లో ఒక పార్టీ చేశాడే హోటల్ యజమాని. ఆ యజమాని దగ్గరికి వచ్చి, నన్ను గుర్తుపట్టావా అంకుల్? ఎవరమ్మా నువ్వు? నేను అంకుల్ ఒకరోజు 10thలో మార్కులు తెచ్చుకున్నందుకు హోటల్లో నువ్వు అందరికీ పార్టీ ఇచ్చావే, ఇప్పుడు కలెక్టర్ అయి నీ దగ్గరికి వచ్చాను నేను పార్టీ ఇవ్వటానికి మీ అందరికీ. హోటల్ యజమాని దిగ్భ్రాంతి అయిపోయాడు, ఆశ్చర్యానికి గురయ్యాడు. ఏంటమ్మా నువ్వు చెప్పి? అవును, ఆ రోజు మీరిచ్చిన ప్రోత్సాహమే ఈరోజు నేను కలెక్టర్ని అయ్యాను. ఆ రోజు మా భుజం మీద చేవేసి బాగా చదవమ్మా, ఏదైనా అవసరం వస్తే నన్ను అడగమన్నావే, ఆ అమ్మాయే ఈరోజు కలెక్టర్ అయింది. ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ పార్టీ కాదు, మీకేం కావాలో మీ కోరిక ఏంటో చెప్పండి, నేను తీరుస్తాను. ఏటరున్నాడే, ఏటరికి ఒక కట్ట డబ్బులు తీసి ఇచ్చేసింది. ఏమండి, ఉపవాస ప్రార్థన చేయి, స్థితిగతులను మార్చగలిగింది. అటుదిటు ఇటుదటు మార్చగలిగింది. కడుపులో ఉన్న బిడ్డను కూడా మార్చి ఆడపిల్ల అనుకున్న దాన్ని మగపిల్లోడుగా మార్చగలిగేది. అంత శక్తి కలిగిన ప్రార్థన నువ్వు ఈ సంవత్సరం చేసి పొందుకోవాలని ప్రభుపేట మనవి చేస్తూ, ఈ మాటల ద్వారా యెహోవా మీ హృదయాలను బలపరిచి ఆనందకరంగా మార్చునుగాక. కళ్ళు మూసుకుందాం, చిన్న ప్రార్థన. ప్రేమ కలిగిన మా తండ్రి, మాట్లాడిన ఈ మాటలన్నీ కూడా ప్రభువా ప్రతి హృదయంలో విత్తినటువంటి విత్తనాలు ఇదిగో పక్షులు ఎత్తుకొని వెళ్ళటానికి వీల్లేదు. ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఆ విత్తనం ఫలించిందంటే మంచి నేలన పడింది. అలాగనే ఈ వాక్యం అనే విత్తనాలు మంచి నేలన పడినట్లయితే ఫలిస్తున్నాయి కనుక ఇదిగో వారి హృదయాల్లో విత్తబడిన విత్తనాలు ఫలింప చేయమని, 40 దినాలు ఉపవాసం ఉంటే 40 సంవత్సరాలు ఎలా నెమ్మదుందో, 40 రోజుల వల్ల ఎంత లాభం ఉందో మేము తెలుసుకున్నాం. ఈ మాటల ద్వారా మా జీవితాలకు మేలు చేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.